ఈ విధి నిషేధ రూపమైన శాస్త్రమును ఏర్పరిచి తద్వారా లోకాన్ని నడుపుతున్నాడు కనుక విధాత. అదేవిధంగా వేదస్వరూపుడు కనుక విధాత. రెండు విధాలుగా విధాత శబ్దం సరిపోయింది. ఇక ధాతురుత్తమ, ఇది చాలా చక్కని శబ్దం. ధాతురుత్తమ అంటే ధాతు ఉత్తమ అంటే బ్రహ్మకు కూడా మించినవాడు, బ్రహ్మని మించినవాడు, బ్రహ్మకు కూడా మూలమైన వాడెవడు ధాతురుత్తమ. ఇది మామూలుగా అర్థం. అలాగే ఉత్తమ ధాతువైన వాడు అని అర్థం ఇంకొకటి, ఇది ప్రధానమే. ఉత్తమ ధాతువు అంటే ధాతువులు అంటే ఏమిటో ముందు తెలియాలి కదా. శబ్దశాస్త్రంలో ధాతువులు ఉన్నాయి అంటే శబ్దములు ఉత్పత్తికి మూలం ధాతువు కనుక ఆ ధాతువు నుంచి ఈ శబ్దం ఉత్పత్తి అయ్యింది అని చెప్తుంటాం. కానీ శబ్దములకు మూలం కనుక వాటికి ధాతువులని పేర్లు. అలాగే లోకంలో ధాతువులు వింటూ ఉంటాం, లోహాలు ధాతువులు, ఇక్కడ అర్థం కాదు. అలాగే ధాతువుల వల్ల శరీరం నడుస్తుంది. ఈ ధాతువులు చాలామందికి తెలుసు. సప్తవిధ ధాతువులు ప్రతి వారిలో ఉంటాయి. సప్తధాతువులు అవి రక్తము, మాంసము, మేధస్సు, అస్థి, మజ్జ, త్వక్, శుక్ర. ఇవి సప్తధాతువులు. ఈ సప్తధాతు విజ్ఞానమే మన యోగశాస్త్రంలో కూడా చెప్తూ ధాతువు యొక్క వైషమ్యాలు ఏర్పడితేనే రోగాలు వస్తాయి. కానీ ధాతువుల యొక్క స్థితిని కాపాడుకోవడానికి మనకి యోగశాస్త్రం అనేక విధానాలు చెప్తుంది. ఈ సప్తధాతు స్థానములు ఎక్కడెక్కడ ఉన్నాయి అంటే మనం చదువుకుంటున్న లలితాశాస్త్రంలో ఒక్కొక్క ధాతువు యొక్క స్థానం రుధిర సంస్థిత, మజ్జా సంస్థ, మేధోనిష్ట, అస్థి సంస్థిత, త్వక్స్థ, ఇవి చెప్పినప్పుడు సప్తధాతువులు మన శరీరంలో ఉన్నాయి. ఈ సప్తధాతువులు నియంత్ర స్థానములు ఏవి అంటే మనలో చెప్పబడుతున్న షట్చక్రములు, పైనున్న సహస్రారం. ఈ సప్తస్థానములు సప్తధాతువులు నియంత్రించేటువంటి చోట్లు. అది యోగి వీటిని సిద్ధి చేసుకుంటూ ధాతు శుద్ధి చేసుకుంటాడు. అది యోగ ప్రక్రియలో. ఈ ధాతువులు లేనిది శరీరం లేదు, శరీరం యొక్క ఉనికే లేదు. కనుక ధాతువులు చాలా గొప్పవి. అయితే భగవంతుడు మనలో ఉంటేనే ఈ ధాతువులన్నీ పనిచేస్తున్నాయి. కనుక భారతీయ సంస్కృతి ప్రకారం పరమాత్మ మనలో అంతర్యామిగా ఉన్నాడు అంటున్నాం కదా. ఆయన సప్తధాతువుల్లో ఏ ధాతువు కిందకు వస్తాడు? అందుకే ధాతురుత్తమ, ఈ ధాతువుల కంటే ఉత్తమమైన వాడు, ఉత్తమ ఉత్కృష్టమైన స్థితిలో ఉన్నటువంటి వాడు. ఈ ధాతువులన్నిటికంటే ఇంకో ధాతువు ఉంది లోపల, ఆ ధాతువు భగవంతుడు. ఆ ధాతువు పేరేం చెప్తుందండి శాస్త్రం? చిద్ధాతువు అంటుంది. రక్త, మాంస, అస్థి, మజ్జ అనేటువంటిది తెలిసిపోతుంది. మన శరీరంలో ఉన్న రక్తము, మాంసము, మేధస్సు వీటిని నియంత్రించేది. ఇవి లేకపోతే బ్రతుకులేదు. కానీ వీటికి మూలమైన ఆత్మ చైతన్యం ఏదైతే ఉన్నదో దాని పేరు చిత్ ధాతువు. చిత్ అనే మాటకు మనకు అర్థం తెలిసిందే, సత్ చిత్తు ఆనందం అంటారు. చిద్రూపం, పరమాత్మ యొక్క స్వరూపమే చిత్ గనక, చిద్రూపమైన ధాతువుగా ఉన్నవాడు గనక చిద్ధాతువు అని పేరు. ఈ విధంగా ధాతురుత్తమ అంటే చిద్ధాతువుగా అంతర్యామిగా ఉన్నటువంటి వాడు, లోకానికి మూలమైన వాటన్నిటికంటే ఉత్కృష్టమైన వాడు అని ధాతురుత్తమ శబ్దానికి రెండు అర్థాలు చెప్పుకున్నాం. తర్వాత నామాలు అప్రమేయో హృషీకేశ పద్మనాభోమరప్రభు విశ్వకర్మ మనుస్త్వష్టా స్థవిష్ట స్థవిరో ధ్రువ.